ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక పింఛన్ల పెంపు, పాక్షికంగా గ్యాసు బండల పంపిణీ మినహాయించి మిగతా ఏవి కూడా అమలు కావట్లేదు. దీని మూలంగా ఇంటా బయట అంటే వాళ్ళ పార్టీలోనూ మిగతా సమాజంలోనూ ప్రజల్లోనూ క్షేత్రస్థాయిలో తీవ్రమైన తీవ్ర వ్యతిరేకత చర్చ జరుగుతుంది. దీన్ని అధిగమించాలి, కనీసం కొన్నింటినైనా అమలుపరచాలనే ఉద్దేశంతో ఏదో జూన్ నుంచి అమలు చేయబోతున్నాం అనేటువంటి వార్తలు వినపడుతున్నాయి. సరే, వాళ్ళు చేస్తారా లేదని మనం పక్కన పెడితే ఈ పథకాల అమలు గురించి ఎప్పుడెప్పుడు అమలు చేయబోతున్నాం, వీటిని అమలు చేసే అవకాశం ఎట్లా ఉంది, ఒకవేళ అమలు చేస్తే వేటి వేటిని చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద ఏబిఎన్ ఒక కథనాన్ని ఈరోజు ప్రసారం చేసింది. సరే, ఏబిఎన్ కథనాన్ని ప్రసారం చేసిందంటే అంతో ఇంతో ఇంటర్నల్గా ఒక చర్చ అయితే జరుగుతుంది. సరే, జూన్ నెలలో వాళ్ళు ఏమేమి అమలు చేస్తారా ఏందని పక్కన పెడితే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యమైనటువంటి హామీ ఆడబిడ్డ నిధి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా మాటలు చెప్పారు, మనకందరికీ గుర్తు ఉంది. అది ఎక్కడ చూసినా కూడా మనకు యూట్యూబ్లో కానీ మిగతా మీడియాలో కూడా దొరుకుతుంది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్న ప్రతి మహిళకు ఎంతమంది ఇంట్లుంటే అంతమందికి వర్తించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ప్రతి నెల వేసే బాధ్యత నేను తీసుకుంటాను అని చంద్రబాబు నాయుడు గారు అనడమే కాకుండా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ఒక పెద్ద నినాదాన్ని ఇచ్చి ఎన్నికలకు పోతే నమ్మి ఓట్లు వేసారు. కానీ అదే ఆడబిడ్డ నిధి గురించి ఒక పథకం అనేది ఉంది. దాన్ని ఏ విధంగా ఒకవేళ అమలు చేస్తే, శాస్త్రం లేదు మనకు తెలియదు, ఒకవేళ చేస్తే ఏ విధంగా అమలు చేయాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వ పెద్దలకు ఉంది అనేటువంటి విషయాన్ని ఏబిఎన్ను ఒక కథనాన్ని ప్రసారం చేసింది. సరే, అది చూడండి, వినండి ఒకసారి, వాళ్ళు ఎట్లా దాన్ని ఆలోచిస్తున్నారో, మరి వాళ్ళు ఆలోచించే విధానం కరెక్టా కాదా, ఎన్నికలకు ముందు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు దాన్ని ఏ విధంగా మార్చబోతుండ్రు, అసలు ఆ పథకాన్ని నుంచి అవకాశం ఉందా లేదా, ఒకసారి ఈ వీడియో విన్న తర్వాత మనం దీని మీద సమాధానం కానీ చర్చ కానీ చేద్దాం.
మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ఆ హామీ ఇంతవరకు అమలు కాలేదు. అర్హులను నిర్ణయించే అంశంపై ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి ఆ పథకం అమలు చేయాలని తొలుత భావించారు. ఇప్పుడు కొంచెం మార్చి పెన్షన్లు తీసుకుంటున్న వారిని అందులో నుంచి మినహాయిస్తారు. ఇతర పథకాల ద్వారా లబ్ధి పొందే వారికి కూడా పథకం వర్తించదు. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డుదారులకు పథకం వర్తింపజేయాలని భావిస్తున్నారు. అందుకోసం ఏటా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఖజానాకు భారం పడే అవకాశం ఉంది. పూర్తి వివరాలు సేకరించేందుకు ప్రభుత్వం ఒక బృందాన్ని నియమించింది. ప్రస్తుతం కసరత్తు జరుగుతోంది.
రైట్, మంచిదే, కసరత్తు చేసి మీరు అమలు చేస్తే ప్రజలందరూ కూడా మెచ్చుకుంటారు. కానీ ఏబిఎన్లు ఈ యొక్క ప్రసారం చేసిన కథనం ప్రకారము ఒకవేళ అమలు చేస్తే ఆడబిడ్డ నిధికి ఎవరెవరు లబ్ధిదారులు అంటే పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మహిళలు లబ్ధిదారులు కాదు, అదేవిధంగా ఈ గ్యాస్ బండలు తీసుకుంటున్నటువంటి మహిళలు లబ్ధిదారులు కాదు, అదేవిధంగా తల్లికి వందనం తీసుకోబోయేటువంటి మహిళలు కూడా అర్హులు కాదు. అంటే సాధారణంగా వీళ్ళు ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఈ మూడు కూడా మహిళలకు సంబంధించినవే. ఇవి కాకుండా మిగతా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఈ రాష్ట్రంలో అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ ప్రకారం పెళ్లి కానటువంటి అమ్మాయిలకు మాత్రమే వర్తించే విధంగా ఇలా ఆలోచనలు ఉన్నాయి. సరే, జనరల్గా పెళ్ళైనటువంటి వాళ్ళు వెంటనే వాళ్ళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ మహిళలు తీసుకుంటారు కాబట్టి అది లబ్ధి పొందుతారు. సరే, పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు పిల్లలు పుడితే ఒకవేళ వీళ్ళు అనుకున్నట్టుగా ఇస్తే తల్లి వందనం కూడా వస్తుంది, ముసలోళ్ళు అయితే కనుక పెన్షన్ వస్తుంది. ఈ మూడు కేటగిరీలు మినాయించి ఈ రాష్ట్రంలో మిగిలి ఉండేటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు ఖచ్చితంగా వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఎంత పచ్చి దగ అండి. ఇలాంటి పథకాన్ని ఇంత గొప్పగా ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి ఒక నమ్మకాన్ని వమ్ము చేసి నీరు గార్చాలనే ఉద్దేశంతో కోతలు పెట్టడమే కాకుండా ఈ ఏబిఎన్లో ఈ మేడం గారు చెప్తుండ్రు ఈ పథకాన్ని కొంచెం మార్చంట. కొంచెం మార్చి కాదు మేడం, అసలు పూర్తిగా తీసేసే విధంగా ఉంది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. మీరు చెప్తున్న ప్రకారం చూస్తే కొంచెం మార్చుండ్రా. ఎన్నికలకు ముందు ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తామన్నారు. ఎన్నికలకు ముందు మీరు ఏమైనా చెప్పిండ్రా? ఒక పథకం ఎవరికన్నా వచ్చుంటే వాళ్ళకు వేరే పథకాలు రావని కానీ, లేదా వేరే దానికి వాళ్ళకు అర్హత లేదని కానీ ఏమైనా మాట చెప్పారా? అలాంటిది ఏం చెప్పలేదే. ఇప్పుడు చెప్తుండ్రు వేరే పథకాలు వేరే లబ్ధి పొందితే దీనికి అర్హులు కాదని. ఎంత మోసం, పచ్చి మోసమా ఇది, పచ్చ మోసమా? మళ్ళీ ఇక్కడ సన్నాయి నొక్కులు, నాలుగు వేల కోట్ల భారం పడబోతుందంట. ఎన్నికలకు ముందు తెలియదు, ఆమె ఇచ్చే ముందు తెలియదు, నాలుగు వేల కోట్లు పడుతుందే, ఎంత పడుతుందని. ఏం రాజకీయాలకు మొదట వచ్చిన వ్యక్తులు కాదు కదా, ఎంతో అపార అనుభవము, సాంకేతిక నైపుణ్యానికి పేటెంట్ హక్కు ఉన్నటువంటి వాళ్ళు, ఎన్నింటినో ఎన్నింటినో మీరు అభివృద్ధి చేసినటువంటి వాళ్ళు, నలభై సంవత్సరాల అనుభవము, విజనరీ, ఆ సంపదను సృష్టిస్తాం, ఆ వచ్చిన సంపద ద్వారా ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తాం. అటువైపు జగన్మోహన్ రెడ్డి అన్ని చెప్పి నేను చేయట్లేదు, ఒకవేళ చేసిన అప్పులు పెట్టి చేస్తున్నాడు ఆయన అని విమర్శించి ఒకరు కాకుండా ముగ్గురు వచ్చారే. ఈరోజు ఇంత పథకాన్ని నీరు గార్చడానికి సాకులు ఎత్తుకోవడమే కాకుండా ఒకవేళ అలా అమలు చేయబోతే కోత పెట్టి చివరకు ఆ పథకాన్ని ఎత్తేసే విధంగా మీ ఆలోచనలు ఉన్నాయి. ఎందుకండి ఈ మోసాలు? మళ్ళీ మనం ఉన్నదట్టు మాట్లాడితే కొందరు కడుపు మంట.
కొందరు మాత్రం అసలు మేము ఆ పథకం ఏడ చెప్పినామంటున్నారు ఆశ్చర్యంగా. ఇంకా కొంతమంది ఏమంటున్నారు, ఎవరికి కావాలండి పథకాలు, మాకు అభివృద్ధి చాలు, మాకు రోడ్లు చాలు, అమరావతి చాలు అంటున్నారు. పోనీ అయ్యన్న ఏమైనా జరుగుతుండయా? అయ్యన్నా జరుగుతుండే. మన మహానాడులో చూసినాం కదా, తమ్ముళ్ళు మీ ఊర్లో రోడ్లన్నీ గుంతలు పూడ్చామా లేదంటే ఎవరే కానీ చేతులు ఎత్తలే మరి. అంటే అది పూడ్చిండ్రో లేదో మనకు అర్థమైంది. అమరావతి అభివృద్ధి అంటావా, సరే ఇంకా దాని గురించి మనం తక్కువ మాట్లాడితే అంత మేలు ఏంటి? మిగతా అభివృద్ధి ఇంకేం అభివృద్ధి నాయనా ఇవి కాకుండా. ఇదే సమాజంలో కొందరి మైండ్ సెట్ అనేది మారాలి. పోని మిమ్మల్ని ఎవరన్నా అడిగినరా మాకు ఈ పథకాలు ఈయన దీని మూలం ఓట్లు వేస్తామని? మీరే పోటీలు పడి చెప్తారు కదా సార్. ఈరోజు వచ్చేసరికి దాన్ని నీరు గార్చే విధంగా ముందు ప్రజలపై మీకున్నటువంటి ఆస్థాన మీడియాల ద్వారా ఒక చర్చ పెట్టి ఈ విధంగా ఈ విధంగా ఉండబోద్దని దాన్ని ఆధారంగా చేసుకుని ఒకవేళ పెద్ద వ్యతిరేకత రాకపోతే పూర్తిగా పథకాన్ని ఎత్తేయాలనేటువంటి ఆలోచనలో మీరున్నారే. ఏమి రాజకీయం, ఏం మోసం, ఏం కుట్రలు, ఏం దాగా. ముఖ్యంగా పేదలను నట్టేట ముంచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారే. మళ్ళీ ఎవరైనా పేదల గురించి మాట్లాడితే పెద్దలకు కడుపు మంటలు వచ్చాయి ఇక్కడ. చూద్దాం ఏమవుతుందో.